హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. సో లాస్ట్ వరకు అయితే చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి. అండ్ అంతకంటే ముందు మీకు ఒక చెప్దామని అన్ అనిపించింది అనమాట నాకైతే. సో ఒక ఒక మేడమ్ నా దగ్గర పర్చేస్ చేశారండి. అంతకుముందు కూడా ఒకసారి పర్చేస్ చేశారు, రీసెంట్గా కూడా పర్చేస్ చేశారు. తనకి రిసీవ్ కూడా అయ్యింది పార్సల్ కూడా. Two sarees and six bits తీసుకున్నారు. దానికి నేను shipping charges one ten rupees తీసుకున్నానండి. అది ఎక్స్ ఎక్కువనంట, చాలా ఎక్కువనంట. కామెంట్లలో వచ్చి కామెంట్స్ పెడతా ఉంది, ప్రతి వీడియో కింద కామెంట్లు పెడుతుంది. సరే అంత డేరే ఉంటే నేను కాల్ చేస్తున్నా, తనతో మాట్లాడను, తన ప్రాబ్లం ఏందో తెలుసుకుందామని చెప్పి కాల్ చేస్తుంటే లి లిఫ్టే చేయట్లేదు అండ్ మెసేజ్కి అసలు రెస్పాన్స్ ఇవ్వట్లేదు, బ్లాక్ చేసింది ఇప్పుడు. సో మిస్టేక్ ఉంది తనదే కాబట్టి కదా ఇంత భయపడుతుంది. కామెంట్లు ఎందుకు కామెంట్ చేయడం, ఏమేమో కామెంట్స్ చేస్తుంది. లా ఏదో పెట్టింది, కామెంట్ బాక్స్ ఉంది కామెంట్ చేయడానికి అంట. యూట్యూబ్లో ఎంతోమంది ఉన్నారు, మరి వాళ్ళకు కూడా వెళ్ళి కామెంట్ చేయొచ్చు కదా, నాకే ఎందుకు కామెంట్ చేస్తున్నావు? అండ్ నా కస్టమర్స్ కూడా దానికి రిప్లై కూడా ఇస్తున్నారు. పర్సనలీ తను టార్గెట్ చేస్తుంది. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఆ మెసేజెస్ చూసి మాత్రం మీరు పట్టించుకోవద్దండి. తను పర్సనల్గా కావాలని టార్గెట్ చేస్తుంది, అది ఎందుకో కూడా తెలియదు. సీరియస్లీ వేరే వేరే ఐడియాస్ నుంచి మెసేజెస్ పెడుతుంది అనమాట, కామెంట్స్ పెడుతుంది. నన్ను కాల్లో బ్లాక్ చేసింది అండ్ మెసేజెస్లో బ్లాక్ చేసింది. సో ఎందుకు బ్లాక్ చేసింది? తను టార్గెట్ చేస్తుంది కాబట్టి నన్ను బ్లాక్ చేసింది. నా మిస్టేక్ అయితే ఏమీ లేదు. తనకి పార్సల్ కూడా రిసీవ్ అయింది. తన మెసేజెస్ కూడా చూపించమంటే నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో చూపిస్తా మీకు కావాలి అనుకుంటే. ఎందుకు టార్గెట్ చేస్తుందో తెలియదండి మేడం. మీకైతే నేను ఒకటే చెప్తున్నా, మీకేమన్నా ప్రాబ్లం ఉంటే నాకు కాల్ చేయి, మెసేజ్ చేయి. నేను నన్ను ఎందుకు బ్లాక్ చేసినావు నీకే తెలియాలి. నేను వన్ టెన్ రూపీస్ తీసుకున్నానండి, అది ఎక్కువ అంట. Two sarees plus six beads, beads కూడా టూ మీటర్స్వి త్రీ మీటర్స్వి అలాంటివన్నీ కూడా తీసుకుంది. అది ఎక్కువనంట తనకి. ఫిఫ్టీ రూపీసే అంట. ఎక్కడైనా కూడా ఎన్ని శారీస్ తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ తీసుకుంటున్నారంట వేరే వాళ్ళైతే. నేనైతే ఎక్కువ తీసుకుంటున్నానంట. వెయిట్ బట్టి ఛార్జెస్ ఉంటుంది కదండి ఎక్కడైనా కూడా. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు అని కూడా కాదు కదా. ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, దాంట్లో యాడ్ చేసుకుంటారు. ఏదైనా ఎవరిది వాళ్ళకు ఉంటుంది. అలా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వచ్చి కామెంట్లు చేస్తే మంచిగా ఉండదు చెప్తున్నా మేడం నేనైతే. మీకు అంతా మాట్లాడాలనిపిస్తే కాల్ చేయి, మాట్లాడదాం అంతే. నువ్వు కామెంట్లు పెట్టి కామెంట్లు పెట్టి ఏ వీడియో పెడితే ఆ వీడియోకి కామెంట్లు పెడితే ఎవరు చూసి పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు కూడా లేరు అక్కడ. నా కస్టమర్స్ నాకున్నారు, వాళ్ళకి తెలుసు. నెక్స్ట్ ఈ వీడియోకి కూడా కామెంట్ వస్తే మీరే ఇచ్చేసేయండి ఇంకా తనకి రిప్లై. నేను ఇంకా ఇవ్వను, మీరే ఇచ్చేసుకోండి రిప్లై. ఎలా ఇస్తారో మీ ఇష్టం. ఇంకా నేనైతే నా నా తప్పేం లేదు, నేనంతా కూడా క్లియర్గా చెప్పిన.
అమౌ అమౌంట్ వేసింది, దానికి నేను డిస్పాచ్ చేశాను, అది కూడా రిసీవ్ అయింది. రిసీవ్ అయిన తర్వాత ఇప్పుడు నేను పెట్టే త్రీ ఫోర్ వీడియోస్కి నుంచి స్టార్ట్ చేసింది. ఇంకా ఏమైందో ఏమో అర్థం కావట్లేదు. ప్రతి వీడియోకి పెడుతుంది ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి. కామెంట్ బాక్స్ ఉంది, తను కామెంట్ చేయనీకే అంటాం. బా ఏమన్నా చెప్పిందా? అందరికీ కామెంట్ చేయండి, యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ కామెంట్ చేసేసేయి, మీకు ఏం పని లేకపోతే. మన కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలాంటి వేస్ట్ మాట్లాడి కూడా వేస్ట్. సో కలెక్షన్స్ అయితే చూపిస్తా. ఈరోజు డోలా సిల్క్లో త్రీ కట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే బాగా ట్రెండ్గా నడుస్తున్న శారీసే అనమాట. అన్నీ కూడా కంచి బార్డర్లో ఉంటుంది. అండ్ మీరు కస్టమైజేషన్ కన్నా లేదంటే శారీ లాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు. నేను కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తా. సో కొంచెం ఓపిక చేసుకొని విని ఏదైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసరికి అయితే ఇది అండి. ఇట్లా మనకి బాందిని ప్రింట్ లాగా అలా డాట్స్ టైప్లో వచ్చేసింది అనమాట. పింక్ కలర్, పింక్ కలర్కి వచ్చేసరికి ఇదో బార్డర్ కూడా ఫుల్ షైనింగ్గా వస్తుంది ఇట్లా. సో నేను చూపిస్తా ఒక బిట్ ఎంత వస్తుంది, ఇంకొక బిట్ ఎంత వస్తుంది అనేది కూడా. నార్మల్గానైతే ఒక బిట్ టూ, ఇంకొక బిట్ టూ, ఇంకొక బిట్ వన్ అండ్ హాఫ్ అలా వస్తుంది అనమాట. కొన్ని కొన్ని వచ్చేసి two and half two and half అలా కూడా రావచ్చు. ఒక బిట్ వచ్చేసి two meters two and half, ఇంకొకటి వన్ మీటర్ అలా కూడా వస్తాయన్నమాట. సో ఎలానన్నా రావచ్చండి. ఇది చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చింది పింక్ కలర్కి. సో శారీలా కూడా డ్రాప్ చేసుకోవచ్చండి. ఏంటంటే కుట్టు కనిపించకుండా కొంచెం కుట్టుకుంటే సరిపోతుంది. ఒక బిట్ వచ్చేసరికి అయితే రెండు పావు ఉంది. ఇదో ఇది వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వచ్చింది. సో పళ్ళు ప్లేస్లో మనం పళ్ళు స్టిచ్ చే చేసుకోవాలన్నమాట, ఓకేనా? అదొక రెండు పావు, ఇదొక రెండు మీటర్లు. ఇక్కడికే మనకి ఫోర్ మీటర్స్ వరకు అయిపోయింది. ఫోర్ మీటర్స్ కొంచెం ప్లస్సే ఉంది. ఇదొక టూ మీటర్స్ ఉంది. Four five six six meters వరకు అయితే ఉంది. చూస్తూ చూస్తున్నారు కదా, ఒక్క బిట్ వచ్చేసరికి అయితే సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంది. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. కాస్ట్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్టే అండి. Only one thirty five rupees అండి. Only one thirty five rupees ఉంటుంది. ఏపీ తెలంగాణ అయినా అదర్ స్టేట్స్ అయినా సిక్స్టీ ఫైవ్ రూపీస్ వన్ శారీకి వచ్చేసరికి, టూ శారీస్కి ఎయిటీ రూపీస్, త్రీ శారీస్కి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అనమాట, ఓకేనా? సో ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మొత్తానికి అయితే ఒక సిక్స్ మీటర్స్ వరకు అయితే ఉంది, ఓకేనా? ఒకటి నేను జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా, అది మేమే తీసుకున్నాము. అంటే స్టిచ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి ఒక్కటి చూపిస్తున్నాను అనమాట. శారీ వచ్చేసరికి అయితే మీకు కొన్నిటికి పళ్ళు వస్తుంది, కొన్నిటికి పళ్ళు రాదనమాట. ఇదో ఈ శారీ అయితే మేము మేమైతే చేసుకున్నాము శారీ లాగా. ఇదో దీనికైతే పళ్ళు రాలేదండి, పళ్ళు అయితే రాలేదు. ఇది ఇక్కడ ఒక కుట్టు వచ్చిందా, బట్ ఇదో కనిపించకుండా స్టిచ్ చేసుకుంటే ఏం కనిపించదు. కనిపిస్తుందా కుట్టు అనేది కూడా? కనిపించకుండా స్టిచ్ చేసుకుంటే ఇలా ఇట్లా పెట్టి కుట్టుకుంటే ఏం కనిపించదు కూడా. ఇంకొక కుట్టు వచ్చేసి ఫిల్స్లోకి వచ్చేస్తుంది అలా. సో చూసి మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు కనిపించకుండా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అనమాట. శారీ లాగా కూడా మంచిగా వేర్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ థర్టీ ఫైవ్ రూపీస్కి మంచి శారీ అయితే వస్తుందండి. సో చూసి తీసుకోండి మీకు ఏదైనా కావాలనుకుంటానైతే. ఈ మోడల్ అయితే లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నా. దీంట్లో ఓన్లీ ఒక టూ త్రీ పీసెస్ వస్తే అయిపోయాయి. అండ్ అందులోకి ఇది కాస్ట్ కూడా వేరు. ఒక ఫైవ్ పీసెస్ ఏమో వచ్చాయండి వీటిలో. ఇది కూడా అంతే కట్ శారీయే, త్రీ కట్ శారీయే. దీనికి పళ్ళు వచ్చేసింది ఇక్కడ. స్టిచ్ అనేది కనిపిస్తుందా మీకు? ఇలా కనిపించకుండా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇవి కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటే కనిపించదు అని చెప్తున్నాను నేను ఫైనల్లీ. మీరు బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోవచ్చు, ఎల్లో పేరప్ చేసుకోవచ్చు, పింక్కి ఏదైనా కూడా బాగుంటుంది. సో ఈ ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇదే వచ్చేసరికి ఫస్ట్ వన్. సో దీంట్లో వచ్చేసరికి అయితే మనకి లైట్ బ్లూ ఉందండి, లైట్ బ్లూ. సో ఇది కూడా నేను చూపిస్తా, ఎందుకంటే మీకు ఎన్ని మీటర్స్ ఉన్నది అనేది కన్ఫ్యూజ్ కాకుండా చూపించేస్తాను అనమాట. సో సేమ్ డిజైనే, same design light blue colour. ఇది ఒక బిట్ వచ్చేసరికి అయితే టూ అండ్ హాఫ్ ఉంది. ఒక బిట్ అయితే పెద్దగా ఉంటుంది కంపల్సరీ, ఇంకొక bit one and half one and half అలా నన్ను ఉండొచ్చు. సో ఫోల్డింగ్ అయితే పోయింది, నన్ను ఏం అనుకోవద్దు తీసుకున్న వాళ్ళైతే. ఇది టూ అండ్ హాఫ్ ఉంది, ఇది వన్ అండ్ హాఫ్ ఉంది. ఓకే, దీనికి పళ్ళు వచ్చిందండి ఒక బిట్టుకు వచ్చేసరికి. మీరు లోపలికి వచ్చేలాగా చూసి స్టిచ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట.
ఇది one and half, one and half plus one and half three meters, three plus two and half. Okay, five and half వరకు అయితే ఉంది. కొంచెం అటు ఇటు అయితే ఉండొచ్చు అండి, ఎందుకంటే నేను టేప్ పెట్టి మెజర్ చేయట్లేదు కాబట్టి కొంచెం అటు ఇటు అయితే ఉండొచ్చు. కొంచెం పాయింట్స్ అది కూడా ఒక ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంది. Five and half yes five and half అయితే ఉంటుంది. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ రెడ్ కలర్ ఉంది. రెడ్ కలర్ రెడ్ కలర్లో కూడా మనం చూద్దాం. ఇది ఒక బిట్ మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు అయితే ఉంది. టూ అండ్ హాఫ్ లేదు, టూ మీటర్స్ అనుకోండి. ఇదైతే టూ మీటర్స్, టూ మీటర్స్కి కొంచెం అబౌనే ఉంది, టూ మీటర్స్ అయితే ఉంది. వన్ అండ్ హాఫ్, ఇది టూ మీటర్స్ ఉంది. ఓకేనా, ఇది టూ మీటర్స్ ఉంది. దీనికి పళ్ళు పళ్ళు వచ్చింది. బట్ దీనికి ఒక్క మిస్టేక్ అయితే వచ్చిందండి. ఏంటి అంటే అది పైన సైడ్ పళ్ళుకే వచ్చింది, ఎక్కడ కూడా రాలేదు. పళ్ళుకైతే ఇక్కడ పైన సైడ్ బార్డర్ అయితే కట్ అయిపోయింది. పైన సైడ్ బార్డర్ పళ్ళుకి కట్ అయిపోయింది, అది కూడా ఇంతే కట్ అయింది, మొత్తం కూడా కాదు. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఇది ఓన్లీ నేను వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను. ఓకేనా, ఓన్లీ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. సో చూసారు కదా ఎన్ని మీటర్స్ ఉన్నది అనేది కూడా మీకు అర్థమైంది కదా. ఐదు పావు నుంచి ఐదున్నర వరకు అయితే ఉంది. ఇందాక చూపించింది కూడా అంతే, ఇది కూడా అంతే అండి. బట్ ఒక్క దగ్గర దీనికైతే అట్లా మిస్టేక్ అయితే వచ్చింది. ఓకే అనుకున్న వాళ్ళు అయితేనే తీసుకోండి, నేను చెప్పే ఇస్తున్నాను. వన్ ట్వంటీకి అయితే ఇస్తా అండి, వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తాను. ఓకే అనుకుంటేనైతే తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోనే సేమ్ మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. మంచి బాటిల్ గ్రీన్ అండి, బాగుంది ఇది కూడా. ఇది కూడా ఒక్కసారి అయితే చూసేద్దాం ఎన్ని మీటర్స్ ఉంది అనేది కూడా. కొన్నిటికి పళ్ళు రావచ్చు, కొన్నిటికి పళ్ళు రాకపోవచ్చు. ఇంతకు ముందు చూసినవి అయితే అన్నిటికీ పళ్ళు అయితే వచ్చింది మనకి. ఇది వన్ అండ్ హాఫ్ కంటే కొంచెం అబోనే ఉంది, టూకి కొంచెం తక్కువ ఉందన్నమాట ఒక బిట్.
ఇది ఇది పళ్ళు వచ్చింది, టూ మీటర్స్ ఉంది. ఇది అంతే అండి, టూ మీటర్స్కి కొంచెం తక్కువ ఉందన్నమాట. వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. టూ బిట్స్ అట్లానే ఉన్నాయి, one and half meter one and half meter అనుకున్నా కూడా ఇది టూ మీటర్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇది టూ మీటర్స్ అయితే ఉంది. అలా చూసినా ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. బట్ ఇది కొంచెం అన్నీ కొంచెం పెద్దగానే ఉన్నాయి, అంటే వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే అబోవ్ ఉందన్నమాట. ఓకేనా? ఈ టూ బిట్స్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే అబోవ్నే ఉన్నాయండి. సో కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Green colour only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే మీకైతే ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ ఎయిటీ రూపీసే పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక ప్యాటర్న్, ఈ ప్యాటర్న్లో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. దీంట్లో దీంట్లో వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. మీరు చున్నీలాగా కూడా వేసుకోవడానికైనా కూడా యూజ్ అవుతుంది, లేదు అంటే lehengas పిల్లలకి అలా కూడా స్టిచ్ చేయించవచ్చు. సో ఎల్లో కలర్కి అయితే ఇట్లా లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తోనైతే బార్డర్ అయితే వచ్చిందనమాట. సో చూపిస్తా అండి. ఇది ఒక బిట్ వచ్చేసరికి అయితే వన్ అండ్ హాఫ్ ఉంది, ఇది టూ అండ్ హాఫ్ ఉంది, అండ్ ఇంకొక బిట్ వచ్చేసరికి కూడా టూ మీటర్స్ ఉంది. టూ మీటర్స్ ఉందండి ఇంకొక bit. Two and half, two meters, one meter, one and half meter. ఓకేనా? సో చూసి తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. దీనికైతే పళ్ళు అయితే నాకైతే కనిపించలేదు, పళ్ళు అయితే లేదండి. దీనికి పళ్ళు రాలేదు, దీనికి కూడా పళ్ళు రాలేదు. సో పళ్ళు అయితే రాలేదు. లాంగ్ ఫ్రాక్ లాగా అలా కావాలి అనుకుంటే కూడా తీసుకోండి. అయినా పళ్ళు రాకపోయినా కూడా ఏమి అంత డిఫరెన్స్ అయితే ఏం తెలియదండి. జస్ట్ నార్మల్గా కట్టుకోవాలి, ఇంట్లో ఏమన్నా లైట్ వెయిట్గా కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు. ఇది మంచి dola silk, కట్టుకుంటానైతే లుక్ బాగుంటుంది. ఓకేనా? సో దీంట్లోనే మనకి ఇంకొక కలర్ ఉంది, నేను ఒక్కసారి ఆ కలర్ కూడా చూపిస్తా. బట్ అదేంటంటే పళ్ళుకి డ్యామేజ్ వచ్చింది, కస్టమైజేషన్కి అయితే యూజ్ చేసుకోవాలి అనుకుంటానైతే చేసుకోవచ్చు. ఓకేనా?
ఇదో మంచి పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పర్పుల్ కలర్ అండి ఇది. ఒక బిట్ పెద్ద బిట్ అయితే కంపల్సరీ వస్తుంది, ఒక టూ మీటర్స్ది are two and half మీటర్స్ది. ఇది రెండు పావు ఉందండి. ఒక బిట్ వచ్చేసరికి అయితే రెండు పావు ఉంది. ఇంకొకటి వచ్చేసరికి అయితే మీటర్న్నర ఉంది, వన్ అండ్ హాఫ్ ఉంది. ఇంకొకటి వచ్చేసరికి కూడా వన్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంది. వన్ అండ్ హాఫ్కి కొంచెం తక్కువ ఉందన్నమాట. So three four five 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 meters above ఉందండి. సో బట్ దీనికి ఏంటి అంటే పళ్ళుకి లాంగ్ ఫ్రాక్ అలా కావాలి అనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇలా వచ్చింది, హోల్ వచ్చింది పళ్ళుకైతే. ఇది ఇక్కడ ఇలా హోల్ అయితే వచ్చింది. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తాను. కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయ వాట్సాప్ చేయండి. యాక్చువల్లీ ఇవి seven hundred eight hundred cost ఉన్నాయండి. బట్ మనకి కలర్ అంటే క్లాత్ కూడా చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. రెప్లికాస్ కూడా ఉంటుంది, బట్ ఆ డోలా సిల్క్లోనే రెప్లికా కూడా ఉంటుంది, బట్ అది కాదు, ఒరిజినల్లో మనకి త్రీ కట్లో వచ్చిందనమాట. ఇది ఇది కావాలనుకుంటే తీసుకోండి, వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తాను. నేను మిస్టేక్ కూడా చూపించాను కదా. రెండు ఐదు పావు అయితే ఉండొచ్చు, ఐదు నుంచి ఐదు పావు వరకు అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకసారి దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి. సో లాంగ్ ఫ్రాక్ పెద్దగా గేర కావాలనుకుంటే టూ తీసుకోండి, మీకు మంచిగా అవుతుంది. ఇదో ఇది టూ మీటర్స్ ఉంది, ఒక బిట్ టూ మీటర్స్ ఉంది, రెండు పావు, one and half one and half ఉంది. ఓకేనా? ఒక బిట్ వచ్చేసరికి రెండు పావు రెండు పావు ఉందండి. సో ఫోర్ అండ్ హాఫ్ వరకు అయితే అవుతుంది. ఇంకొక బిట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ వరకు అయితే ఉంది. ఓకేనా? బట్ పళ్ళు అయితే ఏం లేదు దీనికి, కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ పీస్ అండి ఇది. ఇది నేను ఫస్ట్ చూపిస్తున్న పీస్ అనుకుంటా. సేమ్ పీస్లో ఇంకొకటి కూడా ఉంది, సేమ్ కలర్.
సేమ్ కలర్ అనమాట ఇది కూడా. ఇది ఒక బిట్ ఒకటి పావు ఉంది, one one point twenty five centimetres అనమాట. ఇది రెండు పావు ఉంది, అంటే two two meters twenty five centimetres అనమాట. ఇది కూడా అంతే అండి, టూ పాయింట్ ట్వంటీ ఫైవ్ ఉంది అనమాట. So four and half four and half five five నుంచి అంటే five point twenty five centimetres వరకు అయితే ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంది, ఇది కూడా అంతే. సో టూ పీసెస్ తీసుకుంటే మీకు ఏమైనా కస్టమైజేషన్కి యూజ్ అవుతుందేమో చూసి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బ్లూ కలర్లో ఉంది, సేమ్ బ్లూ కలర్ అంటే ఇది సేమ్ పీస్ అనమాట. సో ఎవ్వరు ఇలా త్రీ త్రీ అంటే త్రీ కట్ శారీ అనే చెప్తారు కానీ ఎవ్వరు ఓపెన్ చేసి అయితే ఎవ్వరు చూపించరు. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా, ఎందుకు అంటే మీకు కావాలి అనుకుంటే సాటిస్ఫైతో తీసుకుంటారు కాబట్టి. నేను మళ్ళీ తీరా వచ్చిన తర్వాత అయ్యే ఏంది ఇట్లా వచ్చింది, ఇది రెండు పళ్ళులు వచ్చాయి ఏంటి అలాంటివన్నీ రావద్దు అని చెప్పేసి నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నా, మెజర్ కూడా చేసి చూపిస్తున్నా, ఓకేనా. సో ఇంత చేసినా కూడా ఏదో ఒకటి బ్యాడ్ చేయడానికి చూస్తారు మనుషులు. ఇది టూ మీటర్స్కి కొంచెం తక్కువ ఉందండి, కొంచెం అంటే ఇంత తక్కువ ఉండొచ్చు అంతే, ఇంత తక్కువ ఉండొచ్చు అంతే. ఇది వన్ అండ్ హాఫ్, ఇది టూ, ఇది one and half, three, four, five and half అయితే ఉందండి. మొత్తం కలిపితే ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంది. కావాలనుకుంటేనైతే తీసేసుకోవచ్చు. ఇది రెండు నర ఉంది, కొంచెం అబోవ్ కూడా ఉంది, ఓకేనా. Only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా. లాస్ట్ది నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా మేము తీసుకున్నామని చెప్పేసి, దాంట్లోనే ఒక కలర్ అండి, పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది.
దీనికి పళ్ళు వచ్చిందనమాట ఇట్లా ఒక బిట్కైతే. ఓకేనా? టూ ఉందండి, టూ మీటర్స్. దీనికి కూడా పళ్ళు వచ్చింది, రెండు పళ్ళులు అయితే వచ్చాయండి, రెండింటికి పళ్ళు అయితే వచ్చింది. టూ, ఇది టూ మీటర్స్ ఉంది, ఇది one metre, one metre above ఉంది. ఓకేనా? సో కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. దీనికైతే పళ్ళు అయితే రెండు పళ్ళులు వచ్చాయండి ఒక్కదానికైతే. One thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకుంటానైతే తీసుకోండి. ఒక పళ్ళు తీసేసేయండి, మీకు ఎంత లెంత్ అవుతుందో చూ చూడండి. లేదు అంటే లేదంటే ఒక శారీతో వచ్చేసరికి అయితే, ఒక బిట్టుతో వచ్చేసరికి అయితే టాప్ కుట్టించుకోండి, టాప్. సో ఏం చేయొచ్చు అంటే జస్ట్ నా ఐడియా చెప్తున్నా, ఒక దాంతోనైతే టాప్ కుట్టించుకోవచ్చు అండి. ఇలా ఇది ఒక ఆల్రెడీ వన్ మీటర్ ఉంది, ఇది ఒక వన్ మీటర్ అలా తీసేసుకొని టాప్ అయితే స్టిచ్ చేసుకొని ఈ టూ పళ్ళు, ఇక్కడ పళ్ళు ఉంది కదా, ఈ పళ్ళుని ఇంకొక బిట్కి పళ్ళు ఉన్నదానికి ఇటు పక్కకి జాయిన్ చేసేసుకున్నారనుకోండి, చున్నీలాగా అవుతుంది, చున్నీలాగా అవుతుంది అనమాట. ఇది టాప్ వేసేసుకుని చున్నీ వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, ఎలా అన్నా కస్టమైజేషన్ చేసుకోండి. ఇది ఇలా కూడా టాప్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కింద బార్డర్ బార్డర్ లాగా వస్తుందన్నమాట. ఇది ఒక నిమిషం చూపిస్తాను. సో బార్డర్ ఏం పెట్టుకోకుండా మిడిల్ పార్ట్ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నెక్, అక్కడ కింద వచ్చేసరికి బార్డర్ టైప్లో, అంత పెద్దగా వద్దు అనుకుంటే బార్డర్ని కొంచెం చిన్నగా అట్లా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంటుంది. అలా కూడా వేసుకున్నా కూడా ఒక బిట్టుని చున్నీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో కాస్ట్ వచ్చేసరికి అయితే only one thirty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Bye everyone. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నేను పట్టించుకోను ఇంకా. అండ్ ఈసారి కనుక తను కామెంట్ చేస్తే మీరే ఇచ్చేసేయండి. ఇంకా తనకి ఎట్లా రిప్లై ఇస్తారో మీరే ఇచ్చేసేయండి. మీరు ఉన్నారు కదా నాకు సపోర్ట్గా, మీ సపోర్ట్ వల్లనే నేను ఇంతవరకు వచ్చినా. ఇంకా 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 కూడా మీ సపోర్ట్ ఉండాలి నాకు ఎప్పటికీ. Thank you so much అండి. Thank you all. Bye.